బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం కంపెనీ వరాత్రుల నమస్కారం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ మాతజీతో మాట్లాడి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రకమైన అలంకారం చేయాలి అమ్మవారికి అలాగే ఎటువంటి నైవేద్యం సమర్పించాలి ఏ రంగు అమ్మవారికి ప్రీతి ఎలాంటి పుష్పాలు పెట్టాలి ఎలాంటి నామస్మరణ మనం ఆ రోజు చేయాలి తెలుసుకుందాం మాతాజీతో మాట్లాడదాం అమ్మ నమస్కారం ఎలా ఉన్నారు దేవి శుభాకాంక్షలు మీకు కూడా ఆరవ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించుకోవాలి స్మరించవలసినటువంటి నామం అమ్మకి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి ఎటువంటి పుష్పాలిష్ట అమ్మవారికి ఎటువంటి రంగు ప్రీతి వీటి గురించి మాట్లాడదాం తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తాను యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తే శ్రీగురుభ్యో నమః మనందరికీ చాలా ఇష్టమైనటువంటి అలంకారము ఈ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారం అవును లలిత గురించి చెప్పుకోవాలంటే అసలు ఎన్ని ఎపిసోడ్స్ అయినా సరే ఆవిడ గురించి చెప్పాలి అంటే ఆవిడ జగన్మాత గురించి చెప్పాలి అంటే అసలు ఈ జన్మే చాలదేమో పేరు చెప్తేనే ఎంతో ఉత్సాహం అంటే అందుకే లలిత అయ్యింది ఆవిడ ఆవిడ పేరేంటి లలిత అంటే కలది అన్నిటిలో అంటే ఒక్క ఇక్కడ మనకి ప్రత్యేకంగా చెప్తున్నది ఏంటి అంటే స్త్రీలందరూ కాదు పురుషులు కూడా ఎంతో కొంత లాలిత్యంగా ఉండాలి సుకుమారంగా ఉండాలి మోటగా ఉండకూడదు అనేది మన జీవితంలో ముందు నేర్చుకోవాలి తర్వాత అమ్మది మాతృతత్వం అందరూ ఆడవాళ్ళకే అనుకుంటారు కాదు మా పురుషులు కూడా ఎంతో కొంత మాతృతత్వాన్ని కలిగి ఉండాలి తండ్రితత్వం కాకుండా మాతృతత్వాన్ని కూడా పురుషులు కూడా కలిగి ఉండాలి ఇక ఆ రోజు విశేషమైన పూజలు ఉంటాయి కదా చాలా విశేషంగా ఉంటాయి అన్ని చోట్ల అలంకారాలు బాగుంటాయి అసలు అర్చన ఎక్కడ చూసిన పారాయణలు లలితాశాసనం పారాయణ ఇట్లా చాలా విశేషంగా జరుగుతాయి నిండుగా కనపడు కనపడుతున్నారు అమ్మవారు అసలు ఆ రోజు రెండు కళ్ళు సరిపోవు అని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు ఆ రోజు ప్రత్యేకంగా దేవాలయాల్లో అమ్మవారికి అలంకరించేటటువంటి రంగు పసుపు రంగు ఓ ఇది చాలామంది వాదిస్తూ ఉంటారు ఎరుపు కదా పసుపు ఏంటి అని దానికి నేను చెప్తాను అరుణాకరుణాతరంగితాక్షీం నృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాధి విరావృత మయూ ఖై అహమిత్యే విభావయే విభావే భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవద పద్మపత్రాయక్షీం హేమాభాం పీతవస్త్రాం హేమము అంటే బంగారము పీతవర్ణము అంటే పసుపు రంగు అక్కడ వస్త్రం అని చెప్పబడింది కదా స్పష్టంగా అమ్మ శరీర ఛాయ సింధూరారుణ ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం సింధూరారుణ విగ్రహాం మాణిక్య మౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణ రత్నచకం రక్తోత్పలం బిభ్రతీం सौम्यां रत्नघटस्थरक्तचरणां ध्यायेत्परामम्बिकाम् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अणिमाधिभिरावृता अहमित्येव विभावये भवानीम् ध्यायेत् ध्यायेत्पद्मासनस्तां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां पद्मां वराङ्गीं सर्वालङ्कारयुक्तां सततमभयदां भक्तनं रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुताम् सर्वसम्पत्प्रधात्रीं सकुङ्कुमविलेपनामलिकचुम्बिकस्तूरिकां समन्दहसितेक्षणां सशरचापपाशाङ्कुशां अशेषजनमोहिनीं मरुणमाल्यभूषोज्ज्वलां जपाकुसुमभासुरां जपविदौ स्मरेदम्बिकाम् ఉంది ఆవిడ గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ ఈ శ్లోకంలో మనం ఇంకోటి చెప్పుకున్నాం జపా కుసుమములు కుసుమములు అంటే మందార పువ్వులు ఓ అంటే అంత తేలికగా ఉంటుందో అమ్మవారు అంత తేలికగా ఉంటుంది ఇక్కడ జపాకుసుమాలు అంటే జపములు అని అమ్మవారి యొక్క వైభవం చెప్పుకున్నప్పుడు చాలా విపులంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఈ ధ్యాన శ్లోకాలు ఇక్కడ ధ్యాన శ్లోకాలు దీని యొక్క విశేషణ తెలుసుకుని ఈ రోజు ఖచ్చితంగా ఎందుకంటే శరన్నవరాత్రులు చాలా విశేషమైన కాలం కదా ఆ ధ్యానం ఇప్పుడు ఈ శ్లోకాలు ఎందుకు చెప్పాను అంటే ధ్యానం చెయ్యండి ముందుగా సింధూరాల దగ్గర నుంచి వారి యొక్క శరీర ఛాయ సింధూరారుణ విగ్రహం అంటే సింధూరము ఎరుపు కలిపినటువంటి రంగులో శరీర ఛాయ ఉంది అక్కడ సింధూరణ విగ్రహం త్రినయన మూడు కళ్ళతో అంటే ఇలా ఒక్కొక్క అంశాన్ని అమ్మవారిని అలా మనం చక్కగా భావన చేస్తూ ధ్యానం చేయాలి చేయడం వల్ల ఏమవుతుంది అంటే అసలు అమ్మ అనేది ఏంటో కొద్దిగా అయినా అంటే అమ్మవారి యొక్క స్థూల శరీరం ఎలా ఉంది ఏదో చిన్నగా ఊహించుకోవద్దు ఇంత పెద్ద ఆకారంగా ఊహించుకోవాలి ఈ సృష్టి అంతా నిండి ఉంది తానే అంటే ఎంత పెద్దగా ఉంది ఆవిడ అడుగు ఎంత ఉండాలి ఆరు అడుగులు పాద ఉండాలి అంటే ఎంత ఉంటుంది చూడండి అంటే ఇలాగా భావన చేయడం వల్ల ఇది ఎందుకు చెప్తున్నాను అంటే అష్టోత్తర శతనామావళిలో లలితా భావన మాత్ర సంతుష్ట హృదయ ఏం నమో నమ అని ఒక నామం ఉంటుందమ్మా అంటే ఇక్కడ ఎంత బాగా భావన చేసి దాన్ని ధ్యానంలోకి తీసుకొస్తే అమ్మవారి కరుణ అంత త్వరగా కలుగుతుంది ఈరోజు ధ్యానం చేయడానికి అమ్మవారిని ఈ ధ్యానంలో ఎక్కువ మాట్లాడద్దు ప్రత్యేకంగా ఈరోజు ఎక్కువ మాట్లాడడం కానీ ఎక్కువ కోప్పడం కానీ అనవసర విషయాలు చర్చకి కానీ ఈరోజు పూర్తిగా మానేయండి పూర్తిగా ఆవిడ సేవలో ఉండండి ఎందుకంటే మనందరికీ ఇష్టమైనది లలిత ఆవిడ ఆవిడ అంటేనే ఒక ప్రొటెక్షన్ కదమ్మా ఆవిడికి కట్టేటటువంటి రంగు పసుపు రంగు లేదా బంగారము లేదా పసుపు రంగు చీర కడుతూ ఉంటారు ఇంకా ఆవిడకి పెట్టేటటువంటి నివేదన గుడాన్నము గుడాన్న ప్రీత మానసా కదా ఆవిడ ఇది బెల్లంతో చేసేటటువంటి అన్నం ఇక్కడ చాలా మంది ఏం చేస్తారంటే అన్నం ఉడకబెట్టి బెల్లం వేసి ఇలా తిప్పేస్తారు కాదమ్మా అన్నం ఉడకబెట్టి బెల్లం వేస్తూ దానికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నెయ్య దాన్ని కలుకలుతూ చాలాసేపు దాన్ని పక్ చేయాలన్నమాట అప్పుడు అది చక్కగా నెయ్యి వచ్చి బయటికి గుడాన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది ఊరికే బెల్లం కలిపేసి పెట్టేయడం కాదు అదొక కలిపి అదొక విశేష నివేదనం కదా ఇది చక్కగా చేసుకోవచ్చు పులిహోర పెట్టాలా మీ రోజు పెట్టాలి అలాగే చాలా విశేషాలు లలితాదేవి పూర్ణం బురెలు చాలా పెడుతూ శక్తి ఉందంటే అన్నీ చేసుకో ముందు ఓపిక అదే కదా పూజ మానేసి నైవేద్యంలోనే కూర్చోకండి విశేషంగా నివేదించవలసింది గుడాన్నం మాత్రమే గుడాన్నం నివేదన చేయండి చక్కగా మీకు వచ్చినటువంటి శ్లోకాలు ఏ ఉంటే అవి లితాహస్త్రనామ పారాయణ మామూలుగా తొమ్మిది రోజులు చేయాలి అలాగే ఈ రోజు ఇంకా విశేషంగా మూడు సార్లు చేసే ప్రయత్నం చేయండి ఎందుకంటే ప్రాతకాలము మధ్యాహ్న కాలము సంధ్యాకాలంలో త్రిసంధ్యలు ఆ పారాయణ చేసినట్టు ఉంటుంది ఎందుకంటే ఆవిడ త్రిపుర సుందరి కదా ఈ త్రిపురాలన్నిటికీ కూడా ఆవిడే మూలం ప్రాతకాలం మధ్యాహ్నం ఉదయం త్రిపురం లవల మూడు పూటలు వీటన్నిటికీ కూడా అతీతమైనది కాబట్టి ఆవిడ త్రిపుర సుందర్ అందుకని ఈ మూడు పూటలా చక్కగా అలతా లలితాసహస్రనామ పారాయణ ముఖ్యంగా కడ్గమాల ఓ ఈ రోజు చదవాలమ్మా అంటే ప్రతిరోజు చదవాలి త్రి చక్రం ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా చదువుకోవాలి ఇక్కడ ఖడ్గమాల గురువు ద్వారానే చదువు చ నేర్చుకుని చదవాలి అనేది నియమం ఎందుకుంది అంటే ఖడ్గమాల అనేది శ్రీచక్రంలోని దేవతలు అందరూ ఏ ఆవరణలో ఏ దేవతలు ఉన్నారు అనేది గురుముఖతగా ఎందుకు తెలుసుకోవాలి అంటే ఆ ఖడ్గమాలు మీకు అర్థం అవ్వాలిగా ఫస్ట్ అవును అర్థమైతే ఇప్పుడు ఏదైనా అర్థం అయితే ఏది వ్యర్థం కాదు అర్థం చేసే ఈ యొక్క స్థానాల్లో ఈ యొక్క దేవతలు ఉన్నారు పసిన్యాదివాగ్ దేవతలు ఉన్నారు వస్తారు అక్కడ ఎక్కడని చెప్తే తెలుస్తుంది మనకి అష్టమాతృకలు వస్తూ ఉంటారు ఇలా ఆవరణ దేవతలు అందరూ వస్తుంటారు భూపృత్రయం దగ్గర నుంచి ఖడ్గమాల చదువుకునే ప్రయత్నం చేయండి అది ఖడ్గము అంటే అందరూ చాలా మంది కత్తి అనుకుంటారు ఈ కత్తి ఎలాంటిది అంటే మనం సంపాదించుకునే కత్తి మనల్ని కష్టాల నుంచి బయటపడేసేటటువంటి కత్తి మనలో దుర్గుణముల నాశనం చేసేటటువంటి కత్తి ఇది ఖడ్గమాల అంటే మాల అంటే దండ మళ్ళీ ఒకసారి విశేషంగా చెప్పకుండా ఖడ్గమాల అందరూ కూడా తెలుసుకోవాలి ఎందుకంటే ఉచ్చారణ దోషాలు లేకుండా ఎలా చదవాలి ఏ ఏ స్థానంలో ఏ ఏ దేవతలు ఉంటారు ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే ఇప్పుడు అందరు స్త్రీలు చదువుతున్నారు చదవండి కాకపోతే కామ్యార్థులే చదివేవారు మాత్రం గురుముఖతగా నేర్చుకునే చదవాలి చదవాలి ఏమీ లేదు మాకు అమ్మే సర్వస్వం అనుకుంటే చదువుకోవచ్చు అని ఆవిడే కదా అవును ఎందుకంటే కర్గమాల చదువు ఈ తొమ్మిది రోజులు చదువుకో తర్వాత ఈ లలితా సహస్రనామ పారాయణ కూడా చాలా విశేషం ప్రత్యేకించి దుర్గా సూక్తం దుర్గా ఇది కూడా రోజు చదువుకో చదువుకోవచ్చు ఇది ఉంది కదా కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ ఇక్కడ మళ్ళీ అందరికి అనుమానం వస్తుంది మరి లలిత అంటున్నారు దుర్గ గురించి చెప్తున్నారు మనకు వచ్చే అనుమానం అది దుర్గా అంటే అర్థం ఏంటి మా దుర్గుణములని నశింపజేసేటటువంటిది దుర్గుణములని నాశనం చేసేటటువంటి దేవి పేరే దుర్గా కదా అవన్నీ ఆవిడే కదా అందుకని చదువుకోవాలి ఖచ్చితంగా చదువుకోండి ఇక నేను ఒక చిన్న శ్లోకాలు తప్పకుండా చెప్పండి చెప్తాను మూక పంచతిలోని పద్దెనిమిదవ శ్లోకం అంటే ఈ శ్లోకము ప్రకృతి అంతా కూడా తానే నిండి ఉన్నది అని చెప్తోంది మనకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను మీరు చదువుకోవడం రాకపోతే చక్కగా వినండి ఐదు వందల శ్లోకాలు వినే ప్రయత్నం చేయండి కంచి కామాక్షిదేవి గుడిలో మోకశంకర్లు చెప్పినటువంటి చెప్పినటువంటి మూకపంచసతి అందుకని వినే ప్రయత్నం చేయండి సాక్షాత్ ఈ మూకపంచతి యొక్క విశేషం తెలుసామా వారు చదువుతుంటే మోగశంకరులు స్వయంగా అమ్మవారు కూర్చుని విన్నారు అందుకని వినే ప్రయత్నం చేయండి నేను అందులో ఒక శ్లోకం చెప్తాను ఈ శ్లోకానికి ప్రత్యేకమైన అర్థం ఎందుకు ఇది అని చెప్తున్నాను అంటే ప్రకృతి అంతా తానే ఉంది అని చెప్పే శ్లోకం ఇది ధరణిమయం ధరణిమై పవనమయీ గగన దహనహోత్రుమయీ అంబుమీమిందుమయ అంబామనుకంపమాది మామీక్షే ఇది చాలా విశేషమైనటువంటి శ్లోకం అంటే ఇక్కడ ధరణి అంటే భూమి కరణి అంటే సూర్యుడు అంటే ఇట్లా ఆ శ్లోకం అంతా కూడా ప్రకృతి అంతా కూడా తానే ఉంది అని చెప్పేటటువంటి శ్లోకం ఈ శ్లోకాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకునే ప్రయత్నం లేదా వినే ప్రయత్నం చేయండి తప్పకుండా వినే ప్రయత్నం చేయండి ఇలా అమ్మవారి నివేదన చెప్పాను శ్లోకం చెప్పాను అలాగే శ్రీ సూక్త పారాయణ మహాలక్ష్మి అన్ని రోజులు చేయాలి మీకు కుదిరితే ఈ రోజు కూడా చేసుకోండి ఈ రోజు కూడా చేసుకోండి అలాగే సుగంధ ద్రవ్యాలు ఈ తొమ్మిది రోజులు కూడా సుగంధ ద్రవ్యాలు అమ్మ గదిలో కాసిన నీళ్లు అందులో కొంచెం పచ్చకర్పూరము జవ్వాది వేసి ఏదైనా సువాసన వచ్చేటటువంటి పూలు వేసి అమ్మ దగ్గర పెట్టండి సువాసన భరిత అమ్మవారికి మార్చుండాల మారుస్తూ ఉండండి మార్చుతూ ఉండండి చక్కగా అవేం చేస్తారంటే ఊరికే ఇల్లంతా ప్రొక్షన్ చేస్తుంది ఆ శక్తిగత ఎనర్జీ చిన్న పెట్టుకోండి స్టీల్ కాకుండా స్టీల్ కాకుండా ఇత్తడి కాని రాగి కానీ ఏదో ఒక చిన్నది వెండి పాత్ర కానీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరము జవ్వాది ఇంకా ఇంక చాలా ఉంటాయి మీకు ఏది దొరికితే అది లభ్యమైతే అది ప్రత్యేకంగా ఏదో కొద్ది కొద్దిగా కొనుక్కోండి ఇంత కొనుక్కో ఈ పది రోజులు కూడా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి అది కూడా మంచి ఎనర్జీ నీ జలం అంటేనే ఎనర్జీ ఎలాంటి పుష్పాలిష్టం అమ్మా అమ్మవారికి కదంబం అంటే ఇష్టం తర్వాత పద్మములంటే ఇష్టం ఇప్పుడు కదంబం చెప్పాం అనుకోండి ఒక్కొక్క పువ్వు రెండు వందలు మూడు వందలు ఉంటుంది పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇక్కడ కదంబ వృక్షం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే పిడుగు పడినా గానీ ఆకర్షిస్తుంది ఎందుకు ఇష్టం అంటే దానికి ఒక ఇది ఉంది ఎందుకు కదంబం ఇష్టము అంటే కదంబం ఇష్టం కదా అని రెండే సందలు మూడే సందలు పెట్టి కొని పెట్టవలసిన పనేమీ లేదు సంపెంగ పువ్వు పెట్టండి చాలా పది రోజులు మీకు లభ్యమైతే సంపెంగ పెట్టండి అమ్మా చాలా విశేషమే చాలా విశేషం సంపెంగ పువ్వు ఇంకా ఇప్పుడు బిరజాజులు వస్తూ ఉంటే సువాసన కనకాంబరం మాత్రం అర్చనకి పనికిరాదమ్మా పనికిరాదు అలంకరణకు కూడా పనికిరాదు అని అడిగితే ఎందుకంటే సువాసన లేనివేవీ కూడా పూజకు కానీ పనికిరావు ఏదో బయట డెకరేషన్ చేసుకోవడానికి తల్లో పెట్టుకోవడానికి తప్ప సువాసన లేనటువంటి పువ్వులు పనికిరావు అంటే ఇంకా ఇలా విశేషంగా ఏముంటే అవ మా మల్లెలు మల్లెలు పైగా కరివేర పూలు ఆవిడ చాలా ఇష్టం కరవీర పుష్ప కరివేర పుష్పం కూడా లభ్యమైతే పెట్టుకోండి ఇవి నేను చెప్పాను కదా అని పడి పడిపోయి కొనుక్కొచ్చి లేదా పక్క వాళ్ళ ఇంట్లో చెప్పకుండా కోయడం అది ఇంకా దోషం ఇలాంటివి చేయకుండా మీకు ఏది లభ్యమైతే అది నేను ఎప్పుడు చెప్పేది అది ఇట్లా చేసుకోండి ఈ శ్లోక పారాయణ చేసుకునే ప్రయత్నం చేయండి లలితా సహస్రనామ పారాయణం చదువుకోండి కడ్గమాల ఈ పదకొండు రోజులు చదువుకోండి పదకొండు రోజులు చదువుకోండి అది కేవలము అమ్మ అనుగ్రహం కోసం మాత్రమే సంకల్పం చేసి చదువుకోండి ఎందుకంటే మీకేదైనా కోరికతో కడ్గమాలు చదవాలంటే గురుముఖతగా నేర్చుకొని తీరాలి తీరాలి అలా ఏమైనా కావాలనుకుంటే మీ దగ్గర జాయిన్ అవ్వాలి ముందుగానే జాయిన్ అయితే అప్పటికి ఎన్ని రోజులు పడుతుందమ్మా నేర్చుకోవడానికి ఎందుకంటే పుస్తకం చూడకుండానే చదవాలని ఏం రూల్ లేదు అయిపోయి ఆ వయసు ఇప్పుడు మేమే చూసుకోండి ఫిఫ్టీన్ లోకి వచ్చి అంత గుర్తు ఎక్కడ పెట్టుకుంటాం ప్రతిదీ చూడకుండా చదవాలనే తాపత్రయం అవసరం లేదు చూసి తప్పులు లేకుండా చదవడం ముఖ్యం ఇది ముఖ్యం లలితాదేవిని ఎంత ఆరాధిస్తే అన్ని దొరుకుతాయమ్మా ఆవిడందుకే చూడండి ఇంకొకటి చెప్తాను ఇక్కడ అమ్మవారిని ఆశ్రయించగాని ఇందాక చెప్పాను సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠి దాశ్వి కోటి కోటి రావుతాయి ఎప్పుడైతే అమ్మని ఆశ్రయించాలనుకుంటామో వెంటనే సంపత్కరి దేవత ఆవిడ వెనకాలే అశ్వారూఢ దేవత వచ్చేస్తారు అందుకని అమ్మ ఉంటే అన్ని ఉన్నట్టే విశేషంగా పూజ చేసుకోండి విశేషమైన నివేదన కూడా చేయండి కుంకుమలు ఇలా తీసి పోసేయకుండా ఎందుకంటే కుంకుమ వృధా చేయకుండా పొట్టు పెట్టుకోవడానికి వీలుగా కొద్దిగా చేయండి అంతే ఇంతే ఇంత పది రోజులు అయ్యేసరికి ఇంత చేస్తారు అదంతా తీసుకెళ్ళి అర్థం చేస్తారు అవును అలాంటి పనులు చేయకండి కొద్దిగా వాడుకోండి దాని ఏమంటారు పొందికగా చేసుకోండి పూజ కొంచెం కొంచెం ఇంటిన్ని పూలు ఇంటింత కుంకాలు వేయకుండా అవన్నీ పీఠాల్లో దేవాలయాల్లో ఆ శ్రీ చక్రాలు ఆ అవన్నీ వేరు గృహస్థు చక్కగా శాంతంగా పూజ చేసుకోవాలి ఇలా పూజ చేసుకున్న అమ్మవారి కృపకు పాత్రలు కండి మళ్ళీ మరొక అవతారం యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాత్రేన స్వస్తి శ్రీమాత్ర